ఏలూరు జిల్లా కైకలూరులో పనిచేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్ క్లినిక్ ని తనిఖీ చేసిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తనిఖీలలో ఎటువంటి ఆధారాలు లభించలేదని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. ఆర్ఎంపీలు, పీఎంపీలు ప్రథమ చికిత్స మాత్రమే చేయాలని అన్నారు. ఇంజెక్షన్లు చేయడం, సెలైన్ పెట్టడం చేయకూడదని, అలా చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆర్ఎంపీ డాక్టర్ సొంత వైద్యం చేస్తూ మెడిసిన్ కూడా ఇస్తున్నా ఏమీ దొరకనట్లు వచ్చిన అధికారులు మీడియాతో అన్నారు. ఆర్ఎంపీ డాక్టర్పై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు ఆర్ఎంపీ డాక్టర్లకు కొమ్ము కాస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
నాకు పెట్టండి షాప్ పెట్టండి సార్.
పెట్టించా పెట్టించా మీరు వచ్చారని తీసాను.
ఆ మెడికల్ షాప్ సంబంధించిన బోర్డు కూడా నాకు పెట్టేస్తే మనం
వాడి షాప్ ఉందా?
అంటే ఇంకా షాప్ తీసినప్పుడు తీసి బయట పెట్టారు.
ఆపరేషన్ చేస్తున్నారా?
లేదు. అవును. నేను అందుకే దాని మీద ఇప్పుడు వాయిస్ ఇచ్చిన వాళ్ళందరి మీద నేను కేసు వేస్తాను. అందుకే దాన్ని కూడా ప్రూఫ్ చేయాలి కదా వాళ్ళు. వాయిస్ ఇచ్చిన వాళ్ళ మీద, ఛానల్ మీద కూడా నేను కేసు వేస్తాను. ఇప్పుడు వాయిస్ ఇచ్చారు, వాళ్ళు ఎవరు కూడా నాకు సంబంధం లేదు.
అదే ఆపరేషన్లు చేస్తున్నారు. ఒక అమ్మాయి చనిపోయింది. యాక్చువల్గా ఏపీఎంసీ యాక్ట్లో ప్రైవేట్ హాస్పిటల్స్ ఏదైనా ల్యాబ్స్ కానీ, ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, స్కాన్ సెంటర్లు కానీ, స్కాన్ సెంటర్లు పీసీపీఎన్డిటి కింద వస్తాయి. ఏపీఎంసీ కింద ప్రైవేట్ హాస్పిటల్స్, తర్వాత ల్యాబ్స్ వస్తాయండి. వీటన్నింటిని కూడా మేము వెరిఫికేషన్ చేస్తున్నాము. అప్పుడప్పుడు ఎవరెవరైతే అదే అనాథరైజ్డ్గా ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇస్తున్నాము. అప్పుడప్పుడు సడన్ సర్ప్రైజ్ విజిట్స్ చేస్తున్నాము. తర్వాత ఎక్కడైనా తేడా వస్తే ఎవరైనా మన దృష్టికి తీసుకొచ్చినప్పుడు పేపర్ ద్వారా కానీ, తర్వాత ఇలాగే టీవీ ద్వారా కానీ ఎవరైనా మా దృష్టికి వస్తే మాత్రం మేము కంపల్సరిగా మేము విజిట్ చేసేసి అక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉంది పరిస్థితి అనేది మేము ఐడెంటిఫై చేసి మేము రిపోర్టు పై అధికారులకు స్టేట్కి పంపించాలి సార్. అలాగే మేము ఈరోజు కూడా మేము రావడం జరిగిందండి.
ఓకే.
గతంలో ఇక్కడ ఒక ఆటపాకలో ఒక ఆవిడ చనిపోయిందని ఈ హాస్పిటల్ ట్రీట్మెంట్ చేస్తున్నారు అనేది వార్తల్లో వచ్చింది, మేము చెప్పేది కాదు.
అదే అదే చెప్పి అడిగామండి.
దాని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారా?
ఆ మరియమ్మ అనే ఒక పేషెంట్ చనిపోయింది గతంలో, ఇక్కడ ట్రీట్మెంట్ చేసిన వ్యక్తి చనిపోయింది. రిజిస్టర్ అడిగితే రిజిస్టర్ ఇవ్వలేదండి. వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేవు, మా దగ్గర ఎటువంటి అలాంటివి జరగలేదని చెప్తున్నారండి.
అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేశారా మేడం?
ఎక్కడ ఇంకా వెళ్ళలేదండి మేము.
ఏదైతే అడ్రస్ ఉందో
ఒకవేళ వెళ్ళాల్సి వస్తే వెళ్తామండి.
అంటే చనిపోయినట్టు మీకు ఆధారాలు లేవు,
ఆధారాలు లేవు మాకే. ఏమన్నా వాళ్ళ దగ్గర ఎవరన్నా వచ్చి వాళ్ళ తాలూకా వాళ్ళు ఏమన్నా వచ్చినా లేకపోతే సెటిల్మెంట్
సెటిల్మెంట్ అయిందని చెప్తున్నారు. మన ప్రాథమిక విచారణ మనం చేయాలి కదా. సెటిల్మెంట్ జరిగింది దాంట్లో వార్తలో వచ్చిందే చెప్తున్నా, అడుగుతున్నా మేడం.
ప్రాధ అవునండి, మీరే మేము కూడా అడిగామండి వాళ్ళు, మీరు విన్నారు కదా. ఇప్పుడు నేను అడిగారు, ఒక అమ్మాయి చనిపోయిందని న్యూస్లో వస్తుంది, అది కరెక్టేనా అని అడిగితే అది అబద్ధం అండి, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్తున్నారు. మరి
మేడం అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఉంటుంది కదా మేడం, చనిపోయిన రికార్డు మరియమ్మ అనే అమ్మాయి చనిపోయిందా లేదా,
వెళ్తామండి వెళ్తామండి వెళ్తాము. అవసరమైతే వాళ్ళ దగ్గర కూడా రిపోర్ట్ తీసుకొని మేము పంపిస్తామండి, పైన స్టేట్కి పంపించాలి.
దీనికి లింక్ అయ్యి ఉంది కదా మేడం, అది ఈ వార్తకి లింక్ అయ్యే కదా అది ఆ రిపోర్ట్ పంపేది.
అవునండి, అది కూడా మేము చూస్తామండి కంపల్సరీగా. మేము చూసి డిఎంఎన్హెచ్ఓ గారికి సమర్పిస్తాం. డిఎంఎన్హెచ్ఓ గారి ద్వారా మేము స్టేట్కి కూడా పంపించడం జరుగుతుందండి. ఇప్పుడు ఇక్కడ చేసినటువంటి ఎంక్వైరీ అక్కడ మెడికల్ షాప్లో కానీ ఇక్కడ కానీ మేము ఇప్పుడు చేసిన రిపోర్ట్ అంతా మేము పై అధికారులకు పంపిస్తామండి. Thank you అండి.
మేడం గారు, మీరు షోకాస్ నోటీసులు ఇచ్చానన్నారు కదా, కైకలూరు.
మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation Public School. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో నర్సరీ నుండి చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత, తెలుగు ఇంగ్లీష్ మీడియంలలో విద్యాబోధన, నర్సరీ టు టెన్త్ అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్ సౌకర్యం కలదు. Director N R K A Prasad. New Generation Public School, Tagore Centre, Gandhinagar, Eluru two, Stella Campus, Ganganamma గుడి దగ్గర, Eluru two, New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Sai Dhyana Mandir, Eluru. Phone nine eight four eight six zero three nine one six.